ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు Raajugaari Vairaagyam. ఒక రాజుగారి ఆస్థానంలో ఒక పండితుడు రోజు పురాణం చదువుతూ ఉండేవాడు. పురాణం వినగా వినగా రాజుగారికి ఐహిక బంధాల నుండి విముక్తి పొంది మనశ్శాంతి చేకూర్చుకోవాలి అన్న కోరిక కలిగింది. తనకు కావలసిన బంధ విముక్తి కలిగించగలవాడు కూడా ఆ పండితుడే అని అనుకుని రాజుగారు ఒకనాడు ఆయనతో, పండితోత్తమ, ప్రాపంచిక విషయాల నుండి విముక్తి పొందే మార్గం ఏమిటో నాకు చెప్పండి అన్నాడు. దానికి ఆ పండితుడు, మహాప్రభో, నేను పొట్టతిప్పల కోసం పురాణం చదివి అందులో ఉండే విషయాలు చెప్పుకునేవాణ్ణే గాని ఆధ్యాత్మిక విషయాలు బోధించగల తత్వవేత్తను కాను. ప్రాపంచిక బంధాలు నాకే వదలలేదు, తమకు వదిలే మార్గం నేను ఎలా చెప్పగలను అన్నాడు వినయంగా. ఆ మాటకు రాజు మండిపడి కళ్ళెర చేసి, ఇదిగో బ్రాహ్మడా, నేను తరించడం ఇష్టం లేక దొంగ వేషాలు వేస్తున్నావు. నువ్వు రేపుగాని నాకు ఐహిక బంధ విముక్తి మార్గం చెప్పకపోయావో నిన్ను ఉద్యోగం నుంచి తీసేయడమే కాక నీ తల కూడా తీసేయించేస్తాను, ఆలోచించుకో అన్నాడు. పురాణ పండితుడికి గుండెల్లో రాయిపడింది. గుడ్ల నీళ్లు కక్కుకుంటూ ఆయన ఇంటికి వెళ్ళాడు. ఈ పండితుడికి మంచి తెలివితేటలు గల ఒక కూతురున్నది. ఆమె తన తండ్రి దైన్యం గమనించి దానికి కారణం ఏమిటి అని అడిగింది. తండ్రి ఆమెకు ఆస్థానంలో జరిగినది అంతా సవివరంగా చెప్పాడు. అంతా విని ఆమె, ఈ మాత్రానికే దిగులు పడతావెందుకు నాన్న? రేపు పురాణం చదవడానికి నువ్వు రాజుగారింటికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా వెంట తీసుకుపో, రాజుగారికి తగిన సమాధానం నేను చెప్తాను అన్నది. మర్నాడు రాజసభకు పండితుడి వెంట కూతురు కూడా బయలుదేరింది. బయలుదేరుతూ బయలుదేరుతూ ఆమె తనతో పాటు మూరెడు తాడు కూడా పట్టుకుని వెళ్ళింది. రాజు సభ తీరి కూర్చున్నాడు. పండితుడు పురాణం చదవడం ప్రారంభించాడు. ఆయన కూతురు ఒక స్తంభం దగ్గర చేరి తన కాళ్లను స్తంభం చుట్టూ వేసి తాను తెచ్చిన తాడుతో వాటిని బంధించి గట్టిగా అరుస్తూ ఏడవసాగింది. పురాణానికి భంగమైంది. ఏమిటేమిటి అని సభికులంతా ఆ పిల్లను అడిగారు. నన్ను వదిలించండి, నన్ను వదిలించండి అని ఆమె అరిచింది. ఆమె కాళ్లకు కట్టిన తాడు చూసి ఎవరో ఇప్పారు. కానీ ఆమె స్తంభాన్ని కాళ్ల చేతులా పెనవేసి నన్ను వదిలించండి, నన్ను వదిలించండి అని ఇంకా అరుస్తూనే ఉన్నది.
అది చూసిన రాజు కోపంతో తన ఆసనం నుంచి దిగివచ్చి, ఓసి బుద్ధిహీనురాలా, నువ్వే స్తంభాన్ని గట్టిగా కరుచుకుని ఎవరినో వదిలించమంటావేమిటి? నీకు మతిపోయిందా ఏం అన్నాడు. పండితుడి కూతురు గట్టిగా నవ్వుతూ, మనిద్దరము మతిలేని వాళ్ళమే. నువ్వు నీ రాజ్యాన్ని, అధికారాన్ని, సంపదను అంటిపెట్టుకుని మా నాన్నను విడిపించమని అడగటం లేదా? నీకు నిజంగా ప్రపంచంతో సంబంధం వదులుకోవాలని ఉంటే అడ్డేవారు ఎవరైనా ఉన్నారా అని అడిగింది. రాజు సిగ్గుతో తల వంచుకుని పండితుడికి ఆయన కూతురికి కూడా క్షమాపణ చెప్పుకుని ఇద్దరినీ పంపేశాడు. కథ సమాప్తం.